కావట్లేదంట.
నాకదే.
ఆమెకేమో అరుగుదల అవ్వట్లేదంట.
కాదు, నాకు రెండు రోజులు కాస్త మోషన్ అవ్వదు.
అందుకని డౌట్. మీకేం చెప్పండి. మీకే మీ ప్రాబ్లం చెప్పండి.
కాస్త ఏడు నీళ్ళు తాగితే మాది
చెప్పండి అమ్మా.
త్రిఫలా చూర్ణం చెప్పారండి కళ్యాణి గారు.
ఆ?
మోషన్ అవ్వదు.
అది వేసుకుంటున్నాను.
అది ఇంక కూడా మోషన్ అవ్వదంట.
చెప్తాం.
అది వేడి నీళ్ళతో వేసుకుంటున్నా. వేసుకున్నా కూడా చాలా టైట్గాను కష్టంగా ఉంటుంది మోషన్ అవటం.
ఇది ఆగిపోయింది,
ఉమ్.
ఆ.
అది.
చూస్తామని తెచ్చా.
అయితే అమ్మగారు, మీరు ఆహారంలో పీచు పదార్థాలు ఎక్కువగా తినాలి.
ఉమ్.
పార్వతమ్మన్నది ఇది తీయించి అది తుడిచి మళ్ళా పెట్టించి పెట్టించమను అన్నాడు.
మీ కూర వేస్తే కూర ఎక్కువగా తినాలి. పప్పులు తగ్గించుకోవాలి. హ్మ్. ఇప్పుడు త్రిఫలా చూర్ణము విరేచనం చేయడంలో ఒక రకమైన ఔషధం.
ఛార్జింగే లేదు కదా దీంట్లో.
ఇంకా దాన్ని మించిన ఔషధాలు ఆహ్, పలు రకాలుగా ఉన్నాయి.
ఛార్జింగ్ ఉంది, ఇప్పుడే తీసా.
ఉమ్.
ఆహ్, ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎన్ని గ్లాసులు నీళ్ళు తాగుతారు?
లీటర్న్నర అండి. లీటర్న్నర రెండు లీటర్ల లోపు.
ఆ! ఇం ఇంకా కొద్దిగా నీళ్ళు ఆహ్, పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా గానీ చన్నీళ్ళు తాగకుండా గోరువెచ్చని నీళ్ళు తాగండి.
అది
ఆ!
అంటే కరెక్టేనండి మీరు చెప్పింది.
గోరు ఆ! గోరువెచ్చ ఆ!
ఇక్కడ అంటే కుదరట్లేదు.
ఆ!
కుదరటం లేదు.
ఫ్లాస్క్లో పోసుకోండి. నీళ్లు వేడి చేసి ఫ్లాస్క్లో పోసుకుంటే ఆ దాహం వేసినప్పుడల్లా తాగండి వేడి నీళ్ళు.
ఆ! ఆ! ఆ!
గురువుగారు, మన ఇష్టం కాదుగా, వాళ్ళు కాసి పోస్తేనే మన ఇష్టం ఏమీ లేదు ఇక్కడ.
భోజనం విషయంలో కూడా ఇక్కడ ఒక రకంగా ఉంటుంది. ఇంటి దగ్గర అంటే నేను అసలు టిఫిన్ భోజనం మానేసి నైట్
నేను ఖాళీ పెడతా.
ఆ!
ఇరవై ఏళ్ళు పైన అయింది.
ఆ!
అంటే అడిగితే ఇస్తారు, నేను చెప్తాగా, చెప్తాం.
ఏదో కొంచెం లైట్గా తినడం అలవాటు.
అయితే మీరు
వేడి నీళ్ళు ఒక్కసారి కాగబెట్టి అందరికి ఇస్తారు.
మరి ఎట్టాగండి, ఆరోగ్యం లేకుండా ఉండే బాధపడుతున్నా కదా.
ఆహారంలో కూర ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. పప్పు తగ్గించాలి. ఆ!
చెప్తాం, మేము చెప్తాం వేడి నీళ్ళు అందరికీ.
వేపుళ్ళు, వేపుళ్ళు పెడతారు కదా మీకు?
ఇక్కడ పెట్టట్లేదులేండి,
నేను నెలకు పది పెడతాను, ఎందుకంటే
వేపుళ్ళు పెట్టలే. ఆ!
తక్కువే అసలు ఇంటి దగ్గర
ఆ!
పక్కన మనిషి
వేపుళ్ళు తినకూడదు.
తినడం.
పెట్టుకోవాలా నేను,
ఆ!
ఎప్పుడో
ఆ, ఆ.
ఆ!
మానేసాను చాలా.
నేను ఒకదాన్నే ఉండాలి.
మినపప్పు తగ్గించు.